ఆ జూపల్లి డబుల్ గేమ్. ఇక ఈయన గురించి మనకు తెలియదేముంది? మంత్రి కాకముందుకు ఒక లెక్క, మంత్రి అయిన తర్వాత మరొక. కొల్లాపూరు హత్యలపై తనదైన బాష్పం. జూపల్లి గెలిపించాక ఇద్దరి దారుణ హత్య, హత్యలతో సంబంధం లేదంటూ ప్రకటనలు. బీఆర్ఎస్ హయాంలో కాసన్న అనే వ్యక్తి హత్య, కుటుంబానికి అండగా ఉంటానంటూ జూపల్లి హామీ. అధికారం చేపట్టాక కాసన్న కుటుంబానికి దూరం. ప్రస్తుతం జూపల్లి నీడలోనే కాసన్న హంతకులు. కాసన్నకు అక్రమ సంబంధం అంటగట్టిన మంత్రి. తాజాగా శ్రీధర్ రెడ్డి హత్యపైన అవే రకమైన కామెంట్లు. చనిపోయిన వ్యక్తులపై అభాండాలు వేస్తున్న జూపల్లి. ఈ జూపల్లి కథ ఒక రక్త చరిత్ర తీయచ్చు. పాపం వర్మ ఏడున్నాడు, వర్మ నెంబర్ ఉన్నా అయిపో. నిన్న ట్రై చేసినా కానీ వర్మ నెంబర్ దొరకలేదు. కొల్లాపూరు రక్త చరిత్ర అని ఒకటి తీయమని నేను అడుగుదా ఉన్నాను అనుకుంటున్నా. ఎందుకంటే ఓనాడు కొల్లాపూర్ అంటే చరిత్రకు నిలువుటద్దం, అద్భుతమైన ఆ ఏంది చరిత్రకు మారుపేరు. అక్కడ ఉండే దేవాలయాలు కానీ, అక్కడ ఉండే సంస్కృతి కానీ, అక్కడ ఉండే ప్రజల యొక్క అన్ని కానీ సాంప్రదాయాలు కానీ చాలా అది ఎట్లా అంటే మంచి పేరుకు బాగుండేది. ఈ రోజు కొల్లాపూర్ అంటే ఏంటిది? జూపల్లి హత్య రాజకీయాలు అంటున్నారు ప్రజలు. రాక్షసంగా జనానికి కీడు చేసే యంత్రాంగమే రాజకీయం అంటాడో సినీ రచయిత. ఇప్పుడు కొల్లాపూర్లో కూడా అలాంటి రాజకీయమే చేస్తున్నారు రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు. ఆయన గెలిచిన నాటి నుంచి ప్రత్యర్థులను లేపడమే పనిగా పెట్టుకున్నట్లు ఆయన అనుచరులు రెచ్చిపోతున్నారు. నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని రక్త చరిత్రను లిఖిస్తున్నారు. హత్య రాజకీయాలపై ప్రశ్నిస్తే మంత్రి జూపల్లి డబల్ స్టేట్మెంట్లు ఇస్తూ కాలం వెల్లదీస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా అధికారం చేపట్టేలేక మరోలా తన మాటలు తానే సరికొత్త అర్థాలు చెప్తున్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో కాసన్న అనే వ్యక్తి హత్య జరిగినప్పుడు ఆ కుటుంబానికి తోడుగా ఉంటానని మాటిచ్చిన జూపల్లి ఇప్పుడు ఆ కాసన్నకు అక్రమ సంబంధం అంటగట్టి అలాంటి వారికి తానేం సాయం చేస్తానంటూ తప్పించుకుంటున్నారు. ఆ కాసన్న హంతకులు కాంగ్రెస్ కండువాలు కప్పుకోవడంతో మాట మార్చేస్తారు మంత్రి. ఇక తాజాగా జరిగిన శ్రీధర్ రెడ్డి హత్యను అదే కాసన్న హత్యతో పోలుస్తూ అక్రమ సంబంధాలు అభండాలు వేస్తారు. చనిపోయిన వ్యక్తులపై తప్పుడు ఆరోపణలు చేసి పబ్బం గడిపేస్తున్నాడు. శ్రీధర్ రెడ్డి ఏ జంతరనైనా ఆయనకు అక్రమ సంబంధం అంటగడుతున్నావు, ఏ జంత ఆయన ఏం చేస్తాడో ఒకసారి తెలుసుకో, ఒకసారి తెలుసుకో పెద్ద మనిషి. ఇంత దారుణంగా చేస్తావా అభాండాలు? ఆ ఇగో ఫస్ట్ నేను రేవంత్ రెడ్డి అన్న ఇంటున్నా జర మంచిగా నువ్వు నువ్వేమన్నా అనుకోనన్ను కానీ గీనన్ను మంత్రి పదవిలోకి వెళ్ళి తీసే ఫస్ట్. ఆ ఐదు వేల కోట్ల కమిషన్ లిక్కర్ స్కామ్ కథ ఏందో, ఈ కొల్లాపూర్కు సంబంధించిన ఈ హత్య రాజకీయాలు ఏందో, మరి ఆ ఆ పాలమూరు బిడ్డనంటావు, మరి బిడ్డగా నువ్వు చేసేది గిదేనా గంత గిన్నె మంత్రి పదవిలోకి వెళ్ళి ఆలపొద్దుగాల తీసేయి. నేను చెప్తున్నా కదా, అది నీకే మంచిది భవిష్యత్తులో. లేకపోతే భవిష్యత్తులో అది నీకే ఇబ్బంది అవుతుంది.